హలో, హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరూ ఎట్లుండారు? నేనైతే బాగుండాను. కీలేరులో చిక్కుడు చెట్ల దగ్గరకు వచ్చిండాను. ఏంటికి అంటే, ఇంకొక చేనుకి ముందు సూపర్ నేపియర్ కసువు ఉండింది కదా, ఆ చేను అయితే దున్నేసిండాము. ఏమన్నా నాటుదాము అనేసి తిప్పెరువు తోలుతుమి. దాన్ని చల్లేదానికి ట్రాక్టర్ వస్తూ ఉందంట. మనుషులతో కదా చల్లుతా ఉండింది, ఇప్పుడు అట్లా కాదు, ట్రాక్టర్తోనే ఈడ్చిస్తారు లెవెల్ బ్లేడ్ వేసుకొని. అన్న అయితే వస్తాడంట, మా పక్కూరే, అంటే అనికిరి, అనికిరి క్రాసు. అందుకోసం వస్తుని. అట్లే మీరంతా సిక్కుడు చెట్లు ఎట్లుండాయి, సిక్కుడు చెట్లు ఎట్లుండాయి, వీడియో పెట్టండి అంటా ఉంటారు కదా, అందుకోసము చూడండి సిక్కుడు చెట్లు బాగుండాయి. ఈ కొళ్ళు అయితే కొట్టల్లా, ఈ కొళ్ళు కొట్టకపోతే మళ్ళీ ఇంకా అంత కప్పు కప్పు ఊడుస్తాయి. ఇదన్నమాట. ఇప్పుడు వద్దు, పూలైతే వచ్చిండాయి బా, పూలు వచ్చిండాయి. ముందు వచ్చిన పూలంతా రాలిపోయిండాయి, మందు కొట్టకుండా చూడు రాలిపోయిండాయి అంటే పులుగు తినేసి మళ్ళీ కొడితే వీటికి భలే మందు కొట్టాల, వారానికి ఒకసారి మందు కొడతానే ఉండాలంట. ఇట్లా నడుస్తా మాట్లాడే కాలు అది నాకు. చూడండి, ఇది గిని ఇట్లా ఇట్లా అనింది అనుకోండి, అట్లే వాత పడిపోతుంది ఈ తీగలు, చిక్కుడు చెట్లు తీగలు. చిక్కుడు చెట్లు ఏమో చాలా బాగుండాయప్ప, చూడ భలే ఉండాయి కదా. ఇంకా అన్న అయితే వచ్చి వస్తాడంట. ఆ అన్న లెవెల్ బ్లేడ్ తగిలించుకుంటే దాన్ని లెవెల్ చేసిస్తే ఎరువుని మళ్ళీ ఇంకా బెడ్లతో లేదే. అదంతా లాంగ్ వీడియో చేస్తాను, అందరూ అట్లా ఓపికగా చూసి సపోర్ట్ చేయండి మాకు కూడా. <laughs> ఇంక అదనమాట. ఆ పక్క పోయి చూపిస్తారండి తోటంతా. చూడండి ఎట్లుండదో, అట్లే అట్లా కట్టేయండి తీగలు. ఇమీడియట్గా కొయ్యాల తీగలు, లేకపోతే మళ్ళీ ఏమి తోటలో దూరే పని కూడా ఉండేది. దో కాయలు కూడా కాసినాయి బా, చూడండి కాయలు కూడా కాసిండాయి. ఏం కాసినా ఫస్ట్ దీనికైతే తీగలు కొయ్యాల, లేదా దూరే గిరే కయ్యాల అట్లా అయిపోతుంది. ఇప్పుడే ఒక పడిపోయిండి. ఆడొక గింజ ఈడొక గింజ పరిగిల తోట ఉన్నట్లుండే, అయినా బాగుండదబ్బా. పంట ఏమో బాగుంది, ఇంక దేవుడు ఏం చేస్తాడో రేటు చూడల్లా. పచ్చిమిరపకాయలు అయితే రెండు పెరుక్కుంటా ఉండాను.
మన ఉన్ని పండ్లంతా ఇడిపించేసిండాము. ఇప్పుడు చారులకి ఏమన్నా పులుగూరికి చిత్రాన్నానికి ఏమన్నా పచ్చిమిరపకాయలు కావాలి కదా. ఎప్పుడన్నా నేను వస్తేనే పెరుక్కోపోయేది, వాటినే మళ్ళీ చేసేది వచ్చే వరకు. ఇప్పుడైతే ట్రాక్టర్ దగ్గరికి పదాం పదండా. ఎరువు తోలేది అంటే ఎరువు చల్లేది గన అంతా చూపిస్తాను. చూపిస్తాను అంటే జనాలు చల్లుతాం కదా, ట్రాక్టర్లో చల్లితే ఎట్లుంటుంది ఏమి అని అంతే. రేపైతే దీని తీగలు తుంచేకి జనాలను రమ్మనిండము, వస్తారంట. ఈ పని అయితే చూడాల రేపబ్బా, లేకపోతే ఆడుకు పెట్టే కూడా ఇలా పాములు వస్తాయి. పాములతో పాటు ఇంక పూత పిందె కూడా రాలిపోతాయి.
లాస్ట్లో కాదు, వీడు పోయి ఇంకా ఇది వేసుకురావాలా.
బెడ్లు తోలేది. దాన్ని ఇడిసి ఇడిసి.
అయ్యో, అది అప్పుడే చెప్తే మనకి ఏమని తెలుసునా? ఓ, నీకు బెడ్లు తోలద్దు, నేను వస్తాను ఉండు అని. దాని మీద పెట్టుకోరారా, అట్లా రోటరీ ఇప్పుడు దానికి ఇప్పేసి దానికి తగిలిస్తే ఏం పో మడకలా?
బంగారుగా.
ఆ పెద్ద బండికి అయ్యిందా?
ఎవడు ఇప్పుడు వచ్చేవాడు?
వాడు కార్తీక్, కార్తీక్ కదే వాడేనా? ఇంక వాడు ఫోన్ చేసి బండి వస్తాను చూడు ఏంటో అన్నాడు నాకు.
వాడే ఫోన్ చేయనింది వాడు, నేను ఐదు మడకలు వేస్తా ఉంటే.
ఇప్పుడు సాగర్ కాడ ఎవడు వచ్చేది?
సాగర్లే. వాడు అదే అదే ఇంకొక బండి తోలుతాడు కదా మేడమా. అది ఊరుకురా? ఇట్లా బండి. పెద్ద బండి.
ట్రాలీ తెగి
ఒకరా.
ఉండు, మేము వస్తాం, దిద్దుదాం పని.
లేదు, వాడే తెప్పించుకోడు. ఇప్పుడు దీంట్లో నీకు ఎరువు నడుపుతా పోయేది. దాన్ని రోటరీ వేసేసి వాడు.
పెద్ద బండిలో రోటరీ వేసి
మళ్ళీ తెగిలించుకుంటాడు.
వాడు తెగిలించుకొని వాడు వస్తాడు.
వాడు నేను వెనకించే. వీడు గబా మంది గబా మంది వీడు ఎరువు సెల్లిడిచి మళ్ళీ బెడ్లతో తీసుకురావాలా.
అంటే వాడు తొమ్మిది
ఏం తీగలా?
బంగారు తీగ నాటుకోవాలి, నేను ఎవరు వద్దంటే. తోలే, తోలి పెట్టిడల్లా. వాన పడాను, తోలేక అవుతుందా?
బంగారు తీగలు దొరుకుతాయన్నా?
దొరుకుతాయి.
కాసు ఇస్తే ఏం
ఆచార్య దగ్గరికి పోతే రెడీగా ఏం కావాలి?
అట్లయితే
ఏం సిక్కేది? వంది, వంది.
బంగారు తీగలు అమ్ముతారు, తెచ్చి నాటేతామా?
కాసు కావాలి కదా దానికి, లోన్ చేయాలా?
ఎస్బీఐ పోయి లోన్ తెచ్చి.
లోన్ చేసి.
అయ్యో, రామచంద్ర.
ఆ ఊర్లో పడుతుంది, ఈ ఊర్లో పడుతుంది, ఈ ఊర్లో పడలే వాన.
ఎలా?
అదే కారణమే తెల్ల.
ఇది మీద చూపిస్తాను.
లేదంట.
ఎవరు చెప్పింది?
చూసుకో కావాలంటే.
చూడు. చూపిస్తా చూడు, వాన ఇన్నాళ్ళ, ఇన్నాళ్ళ మెసేజ్ రాలే.
ఇదా 5 గంటలకి 60%, 6 గంటలకి 5 గంటలకి ఫుల్గా ఉంది వాన.
నేను నిలెత్త అట్లా ఉండదు.
పెద్దదా?
పెద్దదానికి
సూపర్. నువ్వు
నువ్వు ప్లేట్ని అక్కడ ఇక్కడ అనుకోవాలి కదా,
ఎట్లా
వెనక్కి ఇడుచుకో నువ్వు ప్లేట్. నేను కాసే ఎవరి దగ్గర పో, కాసు మాత్రం అడిగలే తోలుతున్నా
ఏమని బత్తాయి ఇస్తే తీసుకుంటువా?
అంతే పోతా ఉండేది.
టైం చెప్తుంటివా?
టెన్షన్ తీసుకునేది. నా దగ్గరే 3 నెలల లెక్కలు ఉన్నాయి.
3 నెలలు
3 నెలల లెక్కలు ఆయన కీకుండా నా దగ్గరే పెట్టుకోండి
కాసులు లెక్కలు
కాదు లెక్కలో
లెక్క, ఇంత తోలిండాను అనేసి.
కాదు. బాగుండేవాడేనా ఓనరా?
ఏమే
దుడ్డు కాసు
ఏ ఉన్నా లేకపోయినా మనుషులు రైతులు కావాలా, ఏ టైం ఇస్తారు.
కాదు కాదు, 3 నెలల లెక్కలంటే సుబ్బన్న ఏంటే 70 సార్లు చేయండి.
ఒకనాడే మా ఓనర్ కాసు వసూలు చేసేది.
ఇప్పుడు పొద్దున కూడా ఏమని నేను అడిగింది దానికి
కాసు ఎట్లన్నా
కన్నా బెడ్లు తోలితే నీకు ఇంకా ఫుల్ గిరాకీ. వీంది తోలేది అట్లే పో బెడ్లో వీంది కూడా
ఇప్పుడు దుంతే తోలేదేనా? అయితే తెగిలి
తోలేయాల అంటే ఉన్నారప్ప వాళ్ళు.
తోలేదే పోపా అంటా ఉండారు ఏమి.
బంగారు తీగలు రెడీగా ఉండాయి నాటేది.
యాదనాలు నాటుకుంటా
ట్రాక్టర్ అయితే లెవెల్ బ్లేడ్ అయితే తగిలించుకొని వచ్చిందండి. మాకు దగ్గరే అనకరే అన్నోళ్ళది ట్రాక్టర్ అన్నోళ్ళది అయితే. మొన్ననే ఎరువు అయితే తోలుతుంది, ఆ వీడియో అయితే తీసుకోలేదు నేను, అంటే వీడియో పెట్టలేదు. ఎరువు ఎప్పుడు తోలారు అని అంటారు అనేసి అయితే కొంట్రా లేదా మీద అనేసి. మా తిప్పెరువేనండి, మన ఆవులు అయితే ఉన్నాయి కదా చూడండి. ముందైతే అంత జనాలు వెళ్తూ ఉంటారు, ఇప్పుడు అప్డేట్ అయిపోయినారు బా అందరూ, రైతులు అప్డేట్ అయిపోయినారు, విలేజ్లో ఉండే మా పల్లెటూరుల్లో చాలా అప్డేట్ అయిపోయినారు. ఏమింటే చెల్లేదు లేదు. ఎరువంతా తోలిండాము. దీన్ని అయితే లెవెల్ బ్లేడ్ వేసుకొని ఆ అన్న అయితే ఈడ్ చేస్తాడనమాట. అంటే జనాలకు కష్టం లేదు. ఇది చూపిస్తానండి వీడియో. ఇది అయిపోయిన తర్వాత బెడ్లు కూడా తోలేస్తారు, మళ్ళీ పేపర్ అయితే తెచ్చేయాల. ఈ చేనంతా ముందైతే సూపర్ నేపియా కసువు అయితే ఉండింది, ఇప్పుడైతే ఎత్తేస్తాం. చాలా రోజులైంది సూపర్ నేపియా పెట్టి, కసువు సరిగా రాలేదు, అందుకోసం అయితే ఎత్తేస్తాము. ఒకసారి వెజిటేబుల్స్ పండించి మళ్ళీ కసువు అయితే పెట్టేస్తాము. అందుకే ఏం నాటల్లా ఏం నాటల్లా అనేది ఒక ప్రశ్న అయితే ఉంది. అన్నీ రెడీ చేసి పెట్టేస్తే మళ్ళీ ఇందాక శేషన్ని చెప్పినట్ల బంగారు తీగలు నాటేస్తాము. ఓ జోక్ అండి అది, బంగారు తీగలు ఏం కాదు కానీ. ఈడ కిచ్చిల చెట్టు ఉండి అందుకొస్తుంది.
లేదు, పోయిసింది కొన్నేండ్లప్పుడు. కిచ్చిల చెట్టు అయితే ఉండే ఈడ. మా చేను సూపర్ నేపియర్ కసువు గడ్డి పెట్టేసి ఈ పక్క వచ్చేదే మానేస్తుమే. ఈత చెట్టు ఇది మా చెరువు వంక. ఇట్లా పాలేరులేకైతే నీళ్ళు పోతాయి, శాంతిపురం పాలేరులేక నీళ్ళు పోతాయి. చాలా బాగుంటుంది వాతావరణం. ఇత అగ్గిపెట్టి కాల్చేసిండారు కానీ అది వంక అన్నమాట. ఈడ కిచ్చిల చెట్టు ఉండే, అది పోయింది. ఇదో వచ్చేసా. ఆ బ్రదర్ అయితే ఇంక తోలుతాడు. నేల రవెచ్చు తక్కువగా ఉంటే కూడా ఇట్లా సదరం చేసేస్తారు బండిలోనే. చూడండి అట్లే ఎట్లా చేస్తాడు. ఈడ ఎరువు లేదా, ఎట్లా ఆటి నుంచి ఈడ్చేది? ఎలా పడిపోయింది? నువ్వు దగ్గర ఉంటావు కదా. ఇప్పుడైతే ఎరువు ఈడుస్తా ఉన్నారు చూడండి. ముందైతే జనాలు సెల్లేది, ఇప్పుడైతే అట్లే అట్లే ఈడ్చేస్తారు. వాళ్ళదే జేసీబీ కూడా, అన్నోళ్ళదే జేసీబీతో తోలింది. ఇట్లే ఉండే ఎరువునంతా మొత్తం చేనుకైతే ఈడ్చిస్తారనమాట. దీన్ని వేసేసి మళ్ళీ ఇంకా డిఏపిను 00 ఏది వేసేది మళ్ళీ 0016?
డిఏపిను.
20కి 20 0 13 ఒక మూట వేసేదిను. అట్లే పేపర్ వేసేది బెడ్లు తోలి. బాగుంది కదా, మీరు కూడా ఉపయోగించుకోండి. ఇట్లే కాదు, ఇంకా అదేమో విష్ణు చక్రం మాదిరి ఉంటుంది వెనకాల ఒక మిషన్, దాంట్లో తిప్పుతా కూడా వెళ్ళిస్తారు ఎరువుని. ఇదన్నమాట. ఇట్లే మొత్తం అయితే ఇంగుండే ఎరువు లోడ్లు ఉడ్లను అన్నీ కూడా ఇట్లే చేస్తాము. చూడండి ఇప్పుడు చేనంతా ఎంత నీట్గా అయితే చల్లేసిండాడు అన్న. చల్లేసిండాడంటే ట్రాక్టర్తో ఈడ్చేసిండేది అనమాట. ఇంకా ఈడ ఉంది, ఆ పక్క కూడా కొంచెం ఉంది, అంతా అయితే ఈడ్చేస్తాడు. మనుషులు చల్లేదానికంటే నీట్గా సమాంతరంగా అయితే పడిందబ్బా ఎరువు భూమికే.
ఇంకొకసారి దున్నేసి బెడ్లు తోలిహేది అంతే. ఇంకా ఒక ఈ సూని ఒకటి ఉంది, ఒక నాలుగు అట్లా దొబ్బిండేది, ఒక లోడ్ నాలుగు తావుల. దీన్ని చెల్లిస్తే అయిపోయా. ఇంట్లో టమాటాలు అయితే అయిపోయిండయ్యా. కీలేరులో తోట అయితే పరిగిలి పూడ్చింది, పెరుక్కుందామనేసి అయితే వచ్చిండాను. పెరుక్కోపోతే అయితే ఈసారికి అనమాట. మళ్ళీ ఇంకా మనకుండేటప్పుడు వీటి విలువ తెలిసేది కానీ లేకపోతే ఇల్లు అయిన ఇల్లు పోవాలి ఒక టమాటా కాయ ఉందని. ఇదేం టౌనా తీసుకొచ్చుకునేకి మేము అదనమాట. అందుకే ఈ గోలికాయలు అంతా ఏరుకుంటా ఉండ.